కృష్ణప్రసాద్ గారు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన ఎన్ఎఫ్సిలో సైంటిఫిక్ ఆఫీసర్గా ఆయన ఉద్యోగాన్ని ప్రారంభించిన దగ్గర నుండి కూడా ఈ బహుజన ఉద్యమం వైపున, ఈ దళిత ఉద్యమాల వైపున చాలా ఎనలేని కృషి చేశారు. మరి ఆయన యొక్క సేవలు అనేటువంటివి ఈ బహుజన ఉద్యమానికి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ఇప్పుడు ఆయన లోటు ఏదైతే ఉన్నదో, ఆయన చనిపోవటం వల్ల అది బహుజన ఉద్యమానికి చాలా లోటుగా కనిపిస్తూ ఉన్నది. ఆయన బహుజన సమాజ్ పార్టీలో ఆయన చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అవిని బహుజన సమాజ్ పార్టీ గుర్తుంచుకుంటూ ఉంది. ఆయన యొక్క స్ఫూర్తి, ఆయన యొక్క ఆలోచన విధానంతో బహుజన సమాజ్ పార్టీ ముందుకెళ్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి కృష్ణప్రసాద్ గారి కుటుంబానికి అలాగనే ఈ బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం. ఆయన యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తామని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీగా మేము తెలియజేస్తున్నాం.
జనరల్ సెక్రటరీగా కృష్ణప్రసాద్ గారు ఉన్నారు. గతంలో ఈయన ఎన్ఎఫ్సి సైంటిఫిక్ ఆఫీసర్గా పనిచేశారు. ఆ, దురదృష్టం ఏంటంటే ఈయన మేము ప్రైమ్ నైన్లో ఒక చర్చా వేదికలో ఆయన ప్యానలిస్ట్గా రావటానికి రెడీగా ఉంటూ హఠాన్ మరణం చెందారు ఆయన. అది చాలా బాధాకరమైన విషయం. ఆయన పెద్ద ఇంటలెక్చువల్, బహుజన వాది, బహుజన మేధావి. అటువంటి ఆయన కోల్పోవటం బహుజన్ సమాజ్ పార్టీకి, బహుజన సమాజానికి కూడా తీరని లోటు. సో ఈ సందర్భంగా వారి ఆ, కుటుంబ సభ్యులకు ప్రగాఢమైనటువంటి సానుభూతి నా వ్యక్తిగతంగా, పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను. జై భీమ్, జై పూలే.